ఒకప్పుడు నైంటీస్లో వచ్చిన సినిమాలు కానీ, ఆ సినిమాల్లో నటించిన నటీమణులు కానీ ఇప్పటికీ జనాలకు ఎంతో సుపరిచితం. తక్కువ సినిమాలతోనే ఒక వెలుగు వెలిగి కనుమరుగైన ఆర్టిస్టులు ఎంతోమంది ఉన్నారు. అలా నువ్వే కావాలి సినిమాతో టాప్ హీరోయిన్గా పేరుని సంపాదించుకొని ఆ తరువాత పూర్తిగా ఇండస్ట్రీ నుంచి కనుమరుగైన హీరోయిన్ రీచా అంటే చాలామందికి ఎంతో అభిమానం. ఈటీవీలో ఇప్పటికీ రీచా నటించిన నువ్వే కావాలి సినిమా ప్రసారమైనప్పుడల్లా ఎంతోమంది ఆడియన్స్ ఆమెను గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఆమె ఇప్పుడు ఎక్కడ ఎలా ఉందో అని. అనుకోకుండా రీచా సినీ ఇండస్ట్రీకి ఎందుకు దూరమయ్యారు? సినిమాల్లో హీరోయిన్గా సక్సెస్ అవ్వటానికి ఎలాంటి నరకాన్ని అనుభవించాల్సి వచ్చింది? ఇండస్ట్రీలో హీరోతో ప్రేమ వ్యవహారం వల్ల ఆమె ఇండస్ట్రీకే పూర్తిగా దూరం అవ్వాల్సి వచ్చిందా? ఆమె ప్రేమించిన ఆ యంగ్ హీరో ఎవరు అనే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నటి రీచా పూర్తి పేరు రీచా పల్లోడ్. ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఆగస్టు ముప్పైన బెంగళూరు, కర్ణాటకలో జన్మించింది. రీచా తల్లిదండ్రులకి సినీ ఇండస్ట్రీ అంటే బాగా ఇష్టం ఉండటంతో తాము ఎలానో ఇండస్ట్రీలో నటీనటులుగా ఎదగలేకపోయాం, కనీసం ఆ కోరికను కూతురుతో నెరవేర్చుకోవాలి అని ఆలోచన ఉండటంతో రీచను హీరోయిన్గా ఎలా అయినా చేయాలి అనుకున్నారు. ఆమెను చిన్నప్పటి నుండి స్కూల్కి పంపించడం కంటే ఎక్కువగా సినీ ఇండస్ట్రీ చుట్టూ తిప్పటం, యాక్టింగ్ క్లాసులకి పంపించడమే జరిగేది. అందువల్లే రీచా పల్లోడ్ చదువు సరిగ్గా సాగలేదంటూ కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పుకుంటూ బాధపడ్డారు. అలా తల్లిదండ్రులు రీచను చైల్డ్ ఆర్టిస్ట్గా పంపించేందుకు ఇండస్ట్రీల చుట్టూ కాళ్ళరిగేలా తిప్పడం, తరువాత ఆమె పదకొండేళ్ల వయసులో లంహే అనే హిందీ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించే అవకాశం వచ్చింది. అయితే ఈమె పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. మళ్ళీ ఆరేళ్ల గ్యాప్ తరువాత ఇండస్ట్రీలో మరో అవకాశం వచ్చింది. రీచకు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పర్దేశ్ అనే సినిమాలో నటించే అవకాశం వచ్చింది. ఇక మూడేళ్ల తరువాత హీరోయిన్గా అవకాశాల కోసం చాలా ప్రయత్నించగా రీచా నువ్వే కావాలి సినిమా ఆడిషన్స్కు రావటం, ఆ సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ అవ్వటం జరిగింది. ఇక ఆ సినిమాలో హీరో తరుణ్ సరసన నటించింది. నువ్వే కావాలి సినిమా రెండు వేల సంవత్సరంలో రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ దగ్గర సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమాలో తరుణ్ మరియు రీచా వారి నటనతో బాగా ఆకట్టుకున్నారు. నిజానికి ఆ సినిమా ఈ సినిమా ఈ తరం వారికి కూడా బాగా నచ్చుతూ ఉంటుంది. ఇక సినిమాలో అయితే రీచా తన నటనతో ఉత్తమ నటి అవార్డుని కూడా అందుకుంది. మొత్తానికి తల్లిదండ్రులు అనుకున్నట్టే రీచా హీరోయిన్గా సక్సెస్ అయింది. ఇక అలానే రీచా కెరియర్ కొనసాగుతుంది అనుకున్నారు. కానీ తల్లిదండ్రుల ఆశ మాత్రం నిరాశ అయ్యిందని చెప్పాలి. ఆమె నటించిన సినిమా నువ్వే కావాలి అనే సినిమా ఒక్కటే బ్లాక్ బస్టర్ హిట్ అయింది. మిగతా సినిమాలు కొన్ని యావరేజ్గా, మరికొన్ని సినిమాలు ఫ్లాప్ అవుతూ ఆమె సినీ ఇండస్ట్రీకి దూరం అవ్వాల్సి వచ్చింది. రీచా తమిళ్, హిందీ, తెలుగు, కన్నడ భాషల్లో కేవలం ఇరవై ఐదు సినిమాల్లో మాత్రమే నటించింది.
నువ్వే కావాలి సినిమా హిట్ తరువాత ఆమె కథ ఎంపికలో తప్పటడుగులు వేయటంతో ఆమె నటించిన సినిమాలన్నీ ఫ్లాప్ అవుతూ వచ్చాయి. రీచా నటించిన నువ్వే కావాలి, ప్రేమతోరా, హోలీ ఈ మూడు సినిమాలు తప్ప మరి ఏ సినిమా కూడా ఆమెకు టాలీవుడ్లో హీరోయిన్గా గుర్తింపుని తీసుకురాలేకపోయాయి. మరో కొన్ని సినిమాలైతే ఫ్లాప్ లిస్టులో చేరుకోవడం మరింత బాధాకరం. చాలా గ్యాప్ తరువాత అంటే రెండు వేల పదహారులో మలుపు అనే సినిమాలో నటించి అదే ఆమె చివరి సినిమాగా ఇండస్ట్రీకి పూర్తిగా దూరమయ్యారు. ఈమె వెండి తెరపైనే కాకుండా హిందీ సీరియల్స్, బుల్లితెరపై కూడా కొన్ని సీరియల్స్లో నటించారు. రామ్లీలా అనే సీరియల్లో సీత పాత్రలో నటిస్తూ ఆ సీరియల్తో బుల్లితెర ప్రేక్షకుల్లో కూడా ఆమెకు మంచి గుర్తింపు లభించింది. ఈ సీరియల్ రెండు వేల పన్నెండులో ప్రసారమవుతూ జనాల్ని బాగా అలరించింది. ఆ తరువాత ఆమె కాన్ నంబర్ వన్ అనే సీరియల్లో కూడా నటించారు. అయితే రామ్లీలా సీరియల్ తరువాత ఆరేళ్ల కెరియర్కు బ్రేక్ తీసుకొని మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో కాన్ నంబర్ వన్ సీరియల్లో నటించారు. ఆ తరువాత వెండితెరతో పాటు బుల్లితెరకు కూడా ఆమె శాశ్వతంగా గుడ్ బై చెప్పేశారు. నిజానికి ఆమె వెండితెరపై అవకాశాలు తగ్గిన తరువాత సినిమా ఇండస్ట్రీ అంటే పిచ్చి ఉన్న తల్లిదండ్రులతో అనేక వేధింపుల్ని భరించాల్సి వచ్చింది. అలానే ఇంట్లో ఆర్థిక సమస్యలు, డబ్బులు వేధింపులు ఎక్కువ అవ్వటంతో తరచూ రీచా తల్లిదండ్రుల మధ్య గొడవలు జరుగుతూ ఉండేవి. పాపం వెండితెరపై హీరోయిన్గా సక్సెస్ని అందుకున్నా సరే రీచా ఎటువంటి మొహమాటం లేక, ఆర్థిక ఇబ్బందుల్ని భరించలేక, ఇంట్లో తల్లిదండ్రులు వేధింపులు తట్టుకోలేక బుల్లితెరపై సీరియల్స్లో కూడా నటించింది. అప్పటి సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా హిట్ అయితే అందులో నటించిన హీరో హీరోయిన్స్ మళ్ళీ మళ్ళీ రెండు మూడు సినిమాల వరకు జతకట్టేవారు. అలానే రీచా కూడా తరుణ్తో హిట్ అయ్యాక మళ్ళీ తరుణ్తో నటించే అవకాశం వస్తుందని ఊహించింది. అప్పట్లో సక్సెస్ఫుల్ హీరోగా ఉండటంతో ఆయనతో నటించేందుకు హీరోయిన్స్ కూడా ఆసక్తి చూపేవారు. అలా శ్రేయ, ఆర్తి అగర్వాల్ వీళ్ళందరితో కలిసి తరుణ్ దాదాపు రెండు మూడు సినిమాల వరకు జతకట్టాడు. కానీ రీచకు మాత్రం ఆ అవకాశం రాలేదని చెప్పాలి. అయితే నువ్వే కావాలి సినిమా టైంలో రీచా, తరుణ్ ఇద్దరు సాన్నిహిత్యంగా ఉండటంతో వీరిద్దరూ డేట్ చేశారనే వార్తలు కూడా అప్పట్లో ఫిలిం నగర్లో చర్చలుగా మారాయి. ఆ వార్తలు కూడా ఈమె కెరియర్ కాస్త డౌన్ అవ్వటానికి ఒక కారణంగా మారాయి. ఒక్క సినిమాతో హిట్ అందుకున్న హీరోయిన్ రీచా అంటే ఈ తరం వారు కూడా గుర్తుపట్టేంత గుర్తింపుని అందుకున్న హీరోయిన్ ఎవరైనా ఉన్నారంటే అది రిచా పల్లోడ్ గారనే చెప్పాలి. కానీ ఆమె తెలుగులో కేవలం ఐదు సినిమాల్లో మాత్రమే నటించటం బాధాకరం. ఇక ఆమె కొన్ని సినిమాల్లో నటించినా సరే ఆ సినిమాలు ఎప్పుడొచ్చాయో ఎప్పుడు పోయాయో కూడా నెటిజన్లకు తెలియదు. ఈమె నటించిన పెళ్ళాం పిచ్చోడు, ఇంకోసారి, మలుపు, నా మనసిస్తారా ఇలాంటి సినిమాలు జనాలకు దరిదాపులు కూడా చేరకుండానే కనుమరుగైపోయాయి. రీచా చైల్డ్ ఆర్టిస్టుగా, నటిగా, మోడల్గానే కాకుండా డబ్బింగ్ ఆర్టిస్టుగా కూడా పనిచేశారు. ఇలా అన్ని రంగాల్లో కూడా ఆమె టాలెంట్ను ప్రదర్శించిన నలువైపులా కూడా ఆమెకు విమర్శలు ఎదురయ్యాయి. దానితో పాటుగా ఇంట్లో తల్లిదండ్రులు వేధింపులు కూడా పెరిగాయి. మంజరి ప్రొడక్షన్లో హీరో రాజాతో కలిసి రెండు వేల పదిలో ఒక సినిమాలో నటించారు. ఆ సినిమా ఫ్లాప్ అయింది. కానీ ఆ సినిమా టైంలో రాజా గారు మరియు రీచా ప్రేమించుకున్నట్టు ఫిలిం నగర్లో వార్తలైతే ఉన్నాయి. ఆ సినిమాల్లో క్లోజ్గా ఉండి ఆ సినిమా ఫెయిల్ అయిన తరువాత రాజా ముఖం చాటేశాడని కొన్ని ఇంటర్వ్యూస్లో నిర్మోహమాటంగా రీచా గారు కూడా చెప్పారు. ఆ సినిమా తరువాత కొన్నేళ్ల పాటు డిప్రెషన్కి వెళ్ళినట్టు, ఇక ఇండస్ట్రీ అంటే ఇలానే ఉంటుందని అర్థం చేసుకున్న తరువాత అమెరికాకు వెళ్ళిపోయారు. ఆ తరువాత హిమాన్షు బజాజ్ అనే ఒక వ్యక్తిని వివాహం చేసుకుని ఫ్యామిలీ లైఫ్లో సెటిల్ అయ్యారు. ఇప్పుడు ప్రస్తుతం రీచకు ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఫ్యామిలీ లైఫ్కి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని, అలానే తన ఇండివిజువల్ లైఫ్లో ఎలా లీడ్ చేస్తుంది అనే విషయాల్ని కూడా ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటున్నారు. ఒకప్పుడు నైంటీస్లో నటించిన హీరోయిన్స్ కొన్నేళ్ల క్రితం వరకు ఎక్కడ ఎలా ఉంటున్నారో అన్నది అర్థమయ్యేది కాదు. కానీ ప్రస్తుతం సోషల్ మీడియా బాగా వెలుగులోకి వచ్చిన తరువాత నైంటీస్లో నటించిన హీరోయిన్స్తో పాటు చాలామంది కూడా వాళ్ళ సోషల్ మీడియాస్లో యాక్టివ్గా ఉంటూ వారి బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఒకప్పటి హీరోయిన్స్ యాక్టివ్గా లేకపోయినా సోషల్ మీడియాలో వారిపైన ఎలాంటి రాతలు రాస్తున్నారో అన్నది అందరికీ తెలిసిందే. అలాంటి రాతల్ని తప్పించుకోవాలి అంటే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాల్సిందే ఒకప్పటి నటీమణులు. అయితే ఇక జీవితంలో ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని రీచా హీరోయిన్గా సక్సెస్ అయినా సరే అనుకోని విధంగా మళ్ళీ ఫ్లాప్ అవ్వాల్సి వచ్చింది. జీవితం అనే ఈ ప్రయాణంలో ఒడిదుడుకులు, తప్పటడుగులు వేయటం అనేది సర్వసాధారణం. కానీ ఆ ఒడిదుడుకుల్ని, తప్పటడుగుల్ని అర్థం చేసుకొని సరైన మార్గంలో నడిచే వాళ్లకు మాత్రమే సక్సెస్ ఏదో ఒక రోజు దరిచేరుతుంది. ఏమంటారు? ఇది గైస్ ఒకప్పటి అందాల నటి రిచా పల్లోడ్ గారి జీవిత విశేషాలు. మరి ఈమె జీవిత విశేషం విన్నాక అలానే ఈమె నటించిన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటి అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని interesting videos, celebrities updates, real fact stories కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.